హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను ఐరన్ అవసరం లేకుండా లైనింగ్ క్లాత్లు ఏ విధంగా ఆరబెట్టుకోవాలో చూపిస్తాను చూడండి. నాకు ఇక్కడ నాలుగు బ్లౌజులు అయితే ఇప్పుడు అర్జెంట్ ఉన్నాయండి. నాలుగు బ్లౌజులకు లైనింగ్లు ఒకేసారి నేను ఆరబెట్టుకుంటాను. అయితే ఏంటంటే ఇక్కడ చూడండి, థిక్ కలర్స్ ఉన్నాయి, లైట్ కలర్స్ ఉన్నాయి కదా. అయితే వీటి అన్నిటిని ఒకటే దాంట్లో వేసి అయితే మనం నానబెట్టకూడదండి. చూడండి, ఇక్కడ రెండు లైట్ కలర్స్ ఉన్నాయి, రెండు థిక్ కలర్స్ ఉన్నాయి కదా. ఈ రెండు లైట్ కలర్స్ వేరే దాంట్లో, రెండు థిక్ కలర్స్ వేరే దాంట్లో అయితే నానబెట్టుకోవాలండి. ఎందుకంటే మరీ బాగా లైట్ కలర్స్ దాంట్లో థిక్ కలర్స్ వేసామంటే ఈ కలర్ అనేది వాటికి అంటుకొని పోయి మనకు క్లాత్ అనేది డల్గా కనిపిస్తుందండి. మనం మంచి నీట్గా ఉన్న క్లాత్ వేసినా కూడా ఏదో పాత క్లాత్ వేసినట్టుగా కనబడుతుంది. లైనింగ్లు ఆ విధంగా తడుపుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా ఫ్లోర్ మీద అయితే నేను ఆరేసాను చూడండి. ఎక్కువ లైనింగ్లు ఒకేసారి మనము తడుపుకోవాల్సి వచ్చినప్పుడు ఈ విధంగా ఫ్లోర్ పైన వేసుకుంటే కనుక మనకు చేత్తో లాగాల్సిన పని ఉండదు, ఐరన్ చేయాల్సిన పని కూడా ఉండదండి. ఒకటి రెండు లైనింగ్స్ అయితే నేను కూడా దండం మీద ఆరేస్తానండి. ఈ విధంగా ఎక్కువగా మనము లైనింగ్లు తడుపుకోవాల్సి వచ్చినప్పుడు ఈ విధంగా ఫ్లోర్ పైన వేసుకుంటే మనకు ఎక్కడ లాగాల్సిన పని కూడా ఉండదండి. చాలా స్ట్రేట్గా వస్తుంది లైనింగ్ అనేది, ఎక్కడ మనకు వేస్టేజ్ అనేది లేకుండా ఉంటుంది. అలాగే మనకు లాగి లాగి చేతులు నొప్పి పెడతాయి కదా, అలాంటి పని కూడా ఉండదండి. మనం ఎక్కువ లైనింగ్లు లాగాలంటే మనకు చాలా ఇబ్బంది, చేతులు చాలా నొప్పి పెడతాయి కదా. అందుకే ఈ విధంగా మనం ఎక్కువ ఉన్నప్పుడు ఫ్లోర్ పైన వేసుకుంటే సరిపోతుంది. మనకు ప్లేస్ కూడా ఎక్కువ అవసరం లేదండి. చూడండి నేను ఎలా ఆరేసానో, డబల్ ఫోల్డింగ్ పైన ఈ విధంగా నీట్గా మనం దగ్గర దగ్గరగా ఆరేసుకుంటే సరిపోతుందండి. ఆరేసేటప్పుడు ఏంటంటే స్ట్రేట్గా ఉంచుకోవాలండి, క్రాస్గా అసలు వేయకూడదు. మీరు క్రాస్గా వేసి ఆరేస్తే కనుక మళ్ళీ మనకు తీసేటప్పుడు కూడా క్రాస్గానే వస్తుంది. ఇలా ఆరిన తర్వాత చూడండి, ఇట్లా స్టిఫ్గా వస్తుంది మనకు పూర్తిగా ఆరిన తర్వాత. ఇప్పుడు కొంచెం పచ్చిగా ఉంది కాబట్టి ఇట్లుంది. పూర్తిగా ఆరిన తర్వాత ఏంటంటే మనకు పేపర్ లాగా స్టిఫ్గా వస్తుందండి. చాలా మనకు కటింగ్ చేసేటప్పుడు కూడా చాలా నీట్గా కటింగ్ అయిపోతుందండి. మనకు కత్తెరకు కూడా ఎట్లాంటి ఇబ్బంది లేకుండా స్టిఫ్గా ఉంటుంది కాబట్టి మనకు కటింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా ఎక్కువగా ఉన్నప్పుడు ఇట్లా ఫ్లోర్ పైన వేసుకోండి, తక్కువగా ఉన్నప్పుడు దండం మీద వేసుకొని తర్వాత లాగుకుంటే సరిపోతుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.